State bureau Nandini news and T V ప్రతినిధి, మల్కాపురం గ్రామం, కొత్తపల్లి మండల్, కరీంనగర్ జిల్లా. రాజమణి మీడియాతో మాట్లాడుతూ, నేను ఒక చిన్న సింధు హోమ్ ఫుడ్స్ మొదలుపెట్టాను. కారపొడి చిన్న చిన్నగా సేల్ చేసుకుంటూ చుట్టుపక్కల వాళ్ళు కొనుక్కునే వాళ్ళు, తర్వాత పచ్చళ్ళు తయారు చేయడం, పసుపు, కారం, గోధుమ పిండి, అన్ని రకాల పిండులు, సహజ సిద్ధమైన నాణ్యతతో కూడిన కల్తీ లేని గోధుమ పిండి, పసుపు పొడి, రాగి పిండి, అన్ని రకాల పిండిలు, పచ్చళ్ళు, చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి, గోంగూర పచ్చడి స్వచ్ఛమైన సహజ సిద్ధమైన నూనె ద్వారా తయారు చేస్తాము. మేము చేసిన అన్ని రకాలు ఒక సంవత్సరం పాటు గ్యారంటీగా ఉంటాయి. నాణ్యతతో కూడినవి. ప్రజలు ఆరోగ్యాలు కాపాడడమే మా యొక్క ధ్యేయం. ఆర్డర్లపై అన్ని రకాల పిండి వంటలు చేయబడును. క్యాటరింగ్ సౌకర్యం కూడా కలదు. మీకు అన్ని విధాల ఆర్డర్లు ఇచ్చినట్లయితే తయారు చేసి పంపించగలము అనే వివరాలు తెలిపారు.
అందరికీ నమస్తే. మాది మల్కాపూర్ గ్రామం. నా పేరు రాజమణి, కొత్తపల్లి మండలం, కరీంనగర్ జిల్లా. నేను ఒకటి కంపెనీ ఒక చిన్నగా పొయ్యి పెట్టుకొని కార గురించి కార చేసి నేను షాపులలో వేసుకున్నా. వేసుకున్న తర్వాత నాకు కొంచెం కొంచెం ఇది మంచిగా అనిపిస్తే మళ్ళా నేను మిషన్ల ద్వారా చేసుకుంటాను, మిషన్లు తీసుకొచ్చుకున్నా. తర్వాత ఈ పచ్చళ్ళు చేసుకొని పచ్చళ్ళు సెల్ చేసుకున్నా. పచ్చళ్ళ తర్వాత ఈ కారపొడి గిన్నె కొనుక్కొని కారపొడి పట్టి ఇట్లా డబ్బాలలో పోసుకొని ఇట్లా ప్యాకింగ్ చేసి ఇది సెల్ చేసుకుంటున్నా. గోధుమలు కొనుక్కొచ్చి గోధుమలు పట్టి ఇట్లా పిండి తయారు చేసి పిండి సుధా మంచి ఇంట్లో సాకారమైన ఫుడ్ కాబట్టి ఈ ప్యాకెట్లు చేసి తయారు నేను ప్యాకెట్ల ద్వారా అందరికి సెల్ చేసుకుంటున్నా. ఇందులో ఏది కల్తీ అనేది ఉండదు. ఈ కారపొడి గిన్నె మిషన్ కొనుక్కున్నా, తర్వాత పిండి మిషన్ కొనుక్కున్నా. దీని ద్వారా గోధుమ పిండి, రాగుల పిండి, కొర్రల పిండి, శనగపిండి, పసుపు అన్ని తయారు చేసుకుని, అల్లం వెల్లిగడ్డ పేస్టు అన్ని తయారు చేసుకొని దీని ద్వారా సెల్ చేసుకుంటా నేను. దీన్ని అన్ని రకాల తయారు చేయొచ్చు ఈ గిన్నె, ఈ పిండి గిన్నెలో. దీనికి దేంటి దానికే పాత్ర ఇచ్చిండు. ఇది గడక పట్టే జల్లెడ, ఇది వేసుకొని గడక పట్టుకుంటాం. ఇది రాగులు పట్టే జల్లెడ, దీని ద్వారా రాగుల పిండి పట్టుకుంటాం. ఇది రవ్వ తయారు చేసే జల్లెడ, దీని ద్వారా రవ్వ వస్తుంది. ఇది పిండి పట్టుకుంటాం, వరిపిండి, గోధుమ పిండి, శనగపిండి దీని ద్వారా పట్టుకుంటాం. ఇది అల్లం వెల్లిగడ్డ పేస్ట్ పట్టే జల్లెడ. అన్ని రకాల తయారు చేసుకొని ఇట్లా డబ్బాలలో పెట్టుకొని డబ్బాలు నేను సెట్ చేసుకుంటాము. ఇది స్వచ్ఛమైన ఇంట్లో చేసిన ఫుడ్ కాబట్టి ఎలాంటి
Pure
Healthy food, healthy food ఏదా ఎలాంటిది ఇంట్లో
pure చేతిలో తయారు చేసి ఇంట్లో చేసిన.
ఇంట్లో తయారు చేసింది కాబట్టి హెల్తీగా ఉంటుంది. ఇంట్లో కల్తీ లేని ఫుడ్, అన్ని కల్తీగా తయారు చేస్తుర్రు. నూనెలైనా, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయినా, ఏ కారపొడి అయినా, ఏదైనా అన్ని రకాల పసుపు అయినా ఏదైనా కానీ కల్తీ ఫుడ్.
ఇలా వన్ ఇయర్ నిలువ ఉంటుంది.
ఇది number one.
One year వన్ ఇయర్ ఉంటుంది.
ఏదైనా వన్ ఇయర్ గ్యారంటీ ఇది దీనికి. ఈ ఫుడ్ తింటే మనకు ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఈ ఫుడ్ వల్ల కల్తీ హోటళ్ళల్లో అంతా కల్తీ food తయారవుతుంది.
Oil pure oil oil pure oil
oil చూస్తే మేము ప్యూర్ ఆయిల్ పెట్టి ఇట్లా పచ్చళ్ళు తయారు చేసి చికెన్ పచ్చడ, మటన్ పచ్చడ, గోంగూర పచ్చడ, నిమ్మకాయ పచ్చడ, ఉసిరికాయ పచ్చడ, ములకాయ పచ్చడ, అన్ని రకాల పచ్చళ్ళు తయారు చేసి ఈ పచ్చళ్ళు అందరికీ సెల్ చేస్తే మా దగ్గర స్వచ్ఛమైన తిండి, ఏ కల్తీ లేని ఫుడ్ ఇది.
అన్ని రకాల పచ్చళ్ళు
ఎక్కడికైనా ఆర్డర్ చేస్తాము. మా నంబర్కు కాల్ చేస్తే
డెలివరీ ఇస్తాం.
డెలివరీ చేస్తాము. అమెరికైనా డెలివరీ చేస్తాము. మా రకాల మా దగ్గర అన్ని రకాల పిండి వంటలు ఉంటాయి. అన్ని రకాల పిండి వంటలు చేస్తాం.